ఈ కొలెస్ట్రాల్ పెరగడానికి అన్వాంటెడ్ కొలెస్ట్రాల్ ఫ్యాట్స్, మనం ఏదైతే విషపూరితమైన కొవ్వులు భుజించడం, విషతుల్యమైన ఆహారం తినడం అండ్ ఇలాంటివి తినడం వల్ల వస్తూ ఉంటాయి. వనస్పతి అని అంటారు, వనస్పతి. అలాగే పన్నీర్ కర్రీ లాగా చేస్తున్నారు ఈ రోజుల్లో. పన్నీర్ కర్రీ కానీ పన్నీర్ బటర్ మసాలా కానీ ఇలా తయారు చేసినటువంటి కూరలు ఏమాత్రం తినకూడదు. అలాగే వనస్పతి లేదా డాల్డా అంటాము, అది కూడా తినకూడదు. వాటితో తయారు చేసిన స్వీట్స్ కొంతమంది తినే ఆహారంలో అంటే రైస్తో పాటు తింటూ ఉంటారు, అలా వేసుకోకూడదు, తినకూడదు. అండ్ చీజ్, ఈ మధ్యకాలంలో అతి ఎక్కువ చీజ్ వాడుతున్నారు, చీజ్ కూడా తినకూడదు. అది చాలా మనకి శరీరానికి హాని చేస్తుంది. దానివల్ల దేహంలో రకరకాల అవలక్షణాలు కలుగుతాయి. అలా ఏదైతే విషతుల్యమైనటువంటి కొవ్వులు ఉంటాయో అవి త్వరగా రక్తంలో అబ్జార్బ్ కాలేకపోతాయి. అలాగే రక్తం నిల్వల్లో రక్తంలో ఎక్కువ కొలెస్ట్రాల్ పేరుకుపోయే అవకాశం ఉండి తద్వారా బ్లడ్లో బ్లాక్స్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయి.